BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు సెల్ ఫోన్ దాన్ని ఏ విధంగా వాడాలి అన్న అంశం గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సెల్ ఫోన్ అనేది మనిషి సమాచార వ్యవస్థలో వచ్చిన ఒక పెద్ద విప్లవం. ఎవరు ఎక్కడున్నా ఏ సమాచారాన్నా సరే కొద్దిపాటి క్షణాల్లో మాటల్లోనే కాదు, వాట్సాప్ ద్వారాని, వాయిస్ మెసేజ్ ద్వారాని, అదేవిధంగా వీడియో కాల్స్ ద్వారా కూడా ఏంటంటే మనుషులందరినీ దగ్గర చేసింది. మొబైల్ ఫోన్ మనుషుల్ని దగ్గర చేసింది, కానీ మనుషుల్లో ఉండే మొబిలిటీని చంపేసింది. ఎవరు ఎవరిని కలవట్లేదు, కలిసే సమయం లేదంటున్నారు. మోటార్ సైకిల్ మీద వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు చూస్తుంటే భయమేస్తుంటుంది. మెళ్ళ వంకర పెట్టుకుని వాళ్ళు మాట్లాడే తీరు చూస్తుంటే ప్రధాని నరేంద్ర మోడీ గారి కన్నా సమయం ఉందేమో తప్ప వీళ్ళకి సమయం లేదా అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సెల్ ఫోన్ని ఏ విధంగా వాడాలి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్న విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మొబైల్ ఫోన్లు తమకు అందుబాటులో ఉండే ధరల్లో ప్రతి వ్యక్తికి, ప్రత్యేకించి భారతదేశంలో అందుబాటులోకి రావడమే కాకుండా కంపెనీల మధ్య పోటీ మూలంగా ఆ రేట్లు ఇవన్నీ కూడా మరీ అందుబాటులో ఉండడం వల్ల దానిని దుర్వినియోగం చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఎప్పుడైతే ఇన్కమింగ్ ఫ్రీ, అవుట్ గోయింగ్ కూడా ఎన్ని నిమిషాలు ఫ్రీ లేకపోతే అన్లిమిటెడ్ టాక్ అన్నారో అప్పుడే ఈ మొబైల్ ఫోన్ని మిస్యూజ్ చేయడం, అదేవిధంగా ప్రొడక్టు మానవ వనరులు కూడా ఈ మొబైల్ ఫోన్ ద్వారా వృధా అవడం కూడా మనం చూస్తున్నాం. కొంతమంది పక్కవాడు ఏమనుకుంటారు అన్న ఆ కనీస జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు మాట్లాడే తీరు చూస్తుంటే ఎక్కడో వంద కిలోమీటర్ల దూరంలో ఉండే అవతల కస్టమర్కి వీడు మాట్లాడే మాట వినిపిస్తుందా అన్నంత గట్టిగా మాట్లాడతారు. అంటే దాని ప్రభావం పక్కనున్న వాళ్ళకి ఎంత ఉంటుంది, పక్కనున్న వాళ్ళ మీద ఏమవుతుంది అని చెప్పి అన్న ఆలోచన కూడా ఉండదు. అదేవిధంగా టూ వీలర్స్ మీద వెళ్ళేటప్పుడు కానీ, మార్నింగ్ వాక్ చేసేటప్పుడు కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు డౌట్ వస్తుంటుంది. వాళ్ళు చేతులు ఊపేస్తూ ఇలాగ ఇలాగ వాళ్ళ హావభావాలు, కోపాలు అన్నీ చూపిస్తుంటే ఏమిటి, ఏమైనా మెంటల్ డిజార్డర్ అనుకుంటాం. తీరా చూస్తే చెవిలో ఇయర్ బడ్స్ ఉంటుంటాయి. అంటే ఫోన్ ఎక్కడో పెట్టి అతని యొక్క హావభావాలు, అతనికి వచ్చిన భరతనాట్యాలు అన్నీ కూడా ఆ ఫోన్లోనే చూపించేస్తుంటాడు. కాబట్టి మొబైల్ ఫోన్ ఎలా వాడాలి అన్నదాని గురించి కొన్ని కొన్ని సూక్ష్మమైన విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. సెల్ ఫోన్లో సంభాషణ చాలా నెమ్మదిగా చేయాలి, అంటే చాలా స్లోగా మాట్లాడాలి, ప్రత్యేకించి బహిరంగ ప్రదేశాలలో. అలాగే ఎవరికైనా మనం ఫోన్ చేసినప్పుడు ముందుగా వాళ్ళని అడగాలి, ఇది సరి అయిన సమయమేనా, రెండు నిమిషాలు మీతో మాట్లాడవచ్చా అని. ఏమంటే అవతల వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడో మనకు తెలియదు కాబట్టి సంభాషణలు ఎప్పుడు కూడా చాలా క్లుప్తంగా ఉండాలి. ఎందుకంటే మనకు సమయం ఉండొచ్చు, కానీ అవతల వాళ్ళకి సమయం ఉండకపోవచ్చు కదా. ఆ సమయాన్ని మనం ఊహించుకోకుండా మనం ఇష్టం వచ్చినట్లు ఆ సంభాషణ మనం మాట్లాడితే అవతల వ్యక్తి ఎంత అసౌకర్యానికి గురవుతాడో మనం ఊహించలేము. అలాగే నలుగురు కలిసిన పార్టీలో కానీ సమావేశాల్లోనే కానీ గంటల తరబడి ఫోన్ మాట్లాడడం కూడా అది సభా మర్యాద అనిపించుకోదు. మనలో చాలామంది అక్కడే పనున్నా లేకపోయినా చాలా ఎక్కువ మాట్లాడుతుంటారు. అక్కడ ఏదో ఇతను చాలా బిజీ మ్యాన్ అని చెప్పి నిరూపించుకోవడం కోసం. కానీ చాలామందికి అర్థమైపోతుంది వీడు ప్రసంగం వాడి యొక్క హావభావాలు చూసి సభలో అందరి ముందు గొప్ప అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఆ సంభాషణలో సత్తువ లేదు అని చెప్పి. అలాగే కనపడ్డ ప్రతి వారిని కానీ పరిచయమైన ప్రతి వ్యక్తిని కానీ మీ మొబైల్ నెంబర్ ఎంత అని చెప్పి అడగకూడదు, అది కూడా మర్యాద కాదు.
ఫోన్ అన్నది మానవునికి ఎంతో సౌఖ్యాన్ని అందించే ఒక సాధనం, అంతే తప్ప దాన్ని చెత్త పనులకు వాడకూడదు. ఫోన్లో ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా ఎదుటి వ్యక్తికి ఇన్కన్వీనియన్స్ కలిగించే విధంగా కానీ, ఎదుటి వ్యక్తికి హాని కలిగించి లేదు అంటే బ్లాక్మెయిల్ చేసే విధంగా కానీ దాన్ని ఉపయోగించడం అనేది అది మానవ నైజం కాదు. ఫోన్ రింగ్ అయిన తర్వాత మొదటి రింగ్ లేదా రెండవ రింగ్లో ఎత్తకుండా అట్లాగే ఉంటే అట్లాంటి వ్యక్తులు ట్రస్ట్ వర్ది కాదు అని చెప్పి మానసిక శాస్త్రవేత్తలు చెప్తుంటారు. కాబట్టి ఫస్ట్ రింగ్ ఆర్ సెకండ్ రింగ్లో మనం దాన్ని ఎత్తే ప్రయత్నం చేయాలి. లేదు అంటే ఆ వ్యక్తి కావాలనే దాన్ని లేదా పది మందికి ప్రదర్శించడం కోసం ఆ రింగ్ని అట్లాగే వినిపిస్తున్నాడా అన్నది అక్కడ భావన కలుగుతుంది. మరొక అంశం రింగ్ టోన్స్. అవి కూడా కొంతమంది పెట్టే రింగ్ టోన్స్, ఆ పాటలు కానీ ఆ మ్యూజిక్ కానీ కొన్ని ప్రదేశాలలో ఆ రింగ్ టోన్ విన్న వెంటనే తెలియని ఎలర్జీ వచ్చేస్తుంటుంది. కాబట్టి రింగ్ టోన్ ఎప్పుడు కూడా సాఫ్ట్గా ఉండాలి, స్మూత్గా ఉండాలి, అదేవిధంగా తగిన వాల్యూమ్ ఉండాలి తప్ప అదొక లౌడ్ స్పీకర్ కింద అది ఎప్పుడు మనం పెట్టకూడదు. అలాగే మరొక అంశం, వీలున్నంత వరకు ఒకే మొబైల్ నెంబర్ని మనం ఎప్పుడు ఫాలో అవుతూ ఉండాలి తప్ప ఫ్రీక్వెంట్గా మొబైల్ నెంబర్ని మనం మారుస్తున్నామంటే నమ్మదగిన వ్యక్తి కాదు అని చెప్పి మానసిక శాస్త్రవేత్తలు చెప్తుంటారు. కాబట్టి ఏదైనా ఒక నెంబర్ తీసుకుంటే ఆ నెంబర్నే కొంతవరకు మనం కంటిన్యూ చేయాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవే అయినా కాస్త సంస్కారం అన్న వాడి దృష్టిలో ఇవన్నీ మనం పడితే మనం సంస్కారహీనుల కింద వాళ్ళు భావిస్తూ ఉంటారు. కాబట్టి మనకు తెలియక మనం ఏదో గొప్పవాడు అని చెప్పి మన గొప్పతనాన్ని ప్రదర్శించడం కోసం రకరకాల విన్యాసాలు చేస్తుంటాం. విన్యాసాలు కాదు కావాల్సింది, మనకి వికాసం కావాలి. వికాసం కావాలంటే ఆ వస్తువుని ఎలా వాడాలో మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మనం బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ లేదా సంతాప కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు కానీ అక్కడ వీలున్నంత వరకు మొబైల్ ఫోన్ని సైలెంట్ మోడ్లో కానీ స్విచ్ ఆఫ్ మోడ్లో కానీ పెట్టి మనం ఏంటంటే ఆ కార్యక్రమం అయిన తర్వాతే బయటికి రావాలి తప్ప అక్కడ కూడా మనం మాట్లాడే ప్రయత్నం మనం చేయకూడదు. అలాగే పండగలకి పబ్బాలకి బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు లేదా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం తెలుసో తెలియకో ఆ మొబైల్ ఫోన్ అలా బ్రౌజ్ చేస్తూనే ఉంటాం. అది చేస్తే అవతల వ్యక్తిని మనం అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి మన ఇంటికి బంధువులు వచ్చినా బంధువుల ఇంటికి మనం వెళ్ళినా సరే ఆ మొబైల్ ఫోన్ ఏంటంటే ఆ కొద్ది నిమిషాల పాటు దాన్ని బంద్ చేసే ప్రయత్నం చేయండి. ప్రపంచం ఏమి తలకిందులైపోదు ఆ ఐదు నిమిషాల్లోనే. సో ఈ విషయాలే కాకుండా ప్రధానంగా మరొకటి, ప్రయాణం చేసేటప్పుడు ఎస్పెషల్లీ టూ వీలర్స్ అది మరీ ప్రమాదం. టూ వీలర్స్ అన్నారంటే ఫోర్ వీలర్ చేయమని కాదు, ఫోర్ వీలర్ అన్నా టూ వీలర్ అన్నా సరే సరే అది చాలా ప్రమాదం. కొంతమంది అంటారు, నేను అలా కాదండి, దాంట్లో బ్లూటూత్ పెట్టి మాట్లాడతాను. బ్లూటూత్ పెట్టి మాట్లాడినా అవతల నుంచి మనం అనుకోని ఒక వార్త విన్నామంటే ఆ టెన్షన్ డ్రైవ్ చేసే వ్యక్తి మీద పడుతుంది. ఆ ప్రభావం మనకే కాదు ఎదరు కుటుంబాలకు కూడా నాశనం చేసే అవకాశం ఉంటుంది. మనకి ఆ కంగారులో ఎదర వ్యక్తిని గుద్దితే అతని కుటుంబం కూడా రోడ్డు మీద పడిపోతుంది. ఈ మధ్యనే నేను విశాఖపట్నం వెళ్తున్నప్పుడు ఒక డ్రైవర్ ఆ డ్రైవ్ చేసిన విధానం చూస్తే నాకు చాలా ముచ్చటేసింది. మూడు నాలుగు కాల్స్ మేము వెళ్తుంటేనే రింగ్ అయినాయి. అతను జస్ట్ ఇట్లా చూసి ఆఫ్ చేసేసాడు.
ఆ తర్వాత ఐదారు కిలోమీటర్లు పోయిన తర్వాత వాహనాన్ని పక్కకి పెట్టి అప్పుడు ఆ రెండు మూడు కాల్స్ అటెండ్ అయ్యి మళ్ళీ వెళ్ళడం మొదలుపెట్టేవాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మా మూడు గంటల ప్రయాణంలో ఒక్క ఫోన్ కాల్ కూడా అతను డ్రైవ్ చేస్తూ మాట్లాడడం నేను చూడలేదు. నేను కూడా ఒక్కొక్కసారి ఆ తప్పు చేస్తూ ఉంటాను. ఆ తప్పును సరిదిద్దుకోవడానికి, తప్పును అంగీకరించడానికి అతనితో అన్నాను, చాలా ప్రయత్నం చేస్తున్నాను కానీ మిమ్మల్ని చూస్తే నాకు సరదా వేసింది. ఈ రోజు నుంచి నేను కూడా డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితిలో ఫోన్ ఎత్తను అంటే ఒక అద్భుతమైన సమాధానం అతను ఇచ్చాడు. ఏముందండి, పక్కకు తీసి మాట్లాడితే మహా అయితే ఒక నిమిషం పోతుంది. ఒక నిమిషం వృధా కాకూడదు అని చెప్పి మనం అశ్రద్ధ చేస్తే జీవితమే వృధా అయిపోయే అవకాశం ఉంటుంది. దానికోసం మన సమయంలో ఒక నిమిషం రెండు నిమిషాలు పెద్ద ప్రమాదం ఏముందండి, కాబట్టి పక్కకు తీసి మాట్లాడే నేను ఎప్పుడు చేస్తాను అన్నాడు. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నీ కూడా మొబైల్ ఫోన్ వాడే సోదర సోదరీమణులంతా ఎప్పుడు సదా మననం చేసుకుంటూ అది ఆచరిస్తే మనం బాగుంటాం, మనతో పాటు సమాజం బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే ఇష్టపడితే లైక్ బటన్ నొక్కండి. నా మాటలు కష్టపడితే మరొక్కసారి పునరాలోచించండి.